హలో అండి అందరికి, welcome back to our channel Deepu's world. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి పెట్టుకున్నారంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీ ఫోన్ కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్రజెంట్ అయితే మన వీడియోస్ కొంతమందికి ఇంగ్లీష్ లో వస్తున్నాయంట. మన వీడియోసే కాదండి, చాలా మందికి ఉంది ఈ ప్రాబ్లమ్. యూట్యూబ్ చేంజ్ చేసింది. సో వీడియో ఎవరికైతే ఇంగ్లీష్ లో వస్తుందో వాళ్ళు ఏం చేస్తారంటే వీడియో ఓపెన్ చేయగానే పైన 3 డాట్స్ కనిపిస్తుంటాయి, సెర్చ్ బటన్ అను 3 డాట్స్ కనిపిస్తుంటాయి వీడియో పైన. ఆ 3 డాట్స్ ని క్లిక్ చేయండి, అక్కడ మీకు చాలా ఆప్షన్స్ వస్తాయి. క్యాప్షన్స్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మీకు అక్కడ లాంగ్వేజెస్ సెట్ చేసుకోవచ్చు అనమాట. తెలుగు లాంగ్వేజ్ పెట్టేసుకున్నారంటే మనదనే కాదు, మీకు ఇంకే వీడియోస్ ఇంగ్లీష్ లో వస్తున్నా సరే ఇంకా అవి ఇంగ్లీష్ లో రాకుండా మీకు తెలుగులోనే వస్తాయి. ఇది నేను షార్ట్ వీడియోలోనే చెప్పొచ్చు, కాకపోతే మీకు అది కూడా ఇంగ్లీష్ లోనే వినిపిస్తుంది కదా, సో అందుకని నేను లాంగ్ వీడియోలో చెప్తున్నా. ఇంకా ఇవాల్టి వ్లాగ్ ఏంటంటే నా బర్త్డే వ్లాగ్. నేను ఆల్రెడీ 2 షార్ట్ వీడియోలు షేర్ చేశాను కదా నా బర్త్డే రోజు. అయితే ఈ శారీ నేను అమ్మ శారీ, అమ్మ పెళ్లి పట్టు శారీ అని చెప్పాను. అయితే కొంతమంది ఏంటంటే నీ పెళ్లికి మీ అమ్మ కట్టుకున్న శారీయా లేకపోతే మీ అమ్మ పెళ్లి శారీయా అని కమెంట్ చేస్తున్నారు. మా అమ్మ పెళ్లి చీర అండి ఇది. అంటే ఓ 26-27 ఇయర్స్ బ్యాక్ తీసుకున్న శారీ ఇది. అప్పుడు మా అమ్మ బ్లౌజ్ మీదకి స్టిచ్ చేయించుకున్న బ్లౌజ్ ఇది. మా రీతుకి సరిపోతుంది ఇప్పుడు వేస్తే, అంత సన్నగా ఉండేది అనుకుంటా మా అమ్మ. నేను రీతుకి వేసి చూసాను ఈ బ్లౌజ్, కరెక్ట్ గా సరిపోయింది, కొంచెం లూజ్ ఉంది. అంటే మా అమ్మకి 15 ఇయర్స్ కి మ్యారేజ్ చేశారంట. అప్పుడు మా అమ్మ కొంచెం అటు ఇటుగా రీతు అంత లా ఉండుంటది అంతే, మరి బ్లౌజ్ అంతే ఉంది కదా. అప్పట్లో పెళ్లి కూతుర్ల బ్లౌజులకి డిజైన్లు అంటే ఈ మాత్రం ఉండేవంట. పెళ్లి కూతురు బ్లౌజ్ అంటే ఇది పెట్టించుకుంటేనే చాలా ఎక్కువ అంట. ఇప్పటికి కూడా మా అమ్మ సన్నగానే ఉంటది, మీరు చూసుంటారు కదా వీడియోస్ లో మా అమ్మని. అలాంటిది మా అమ్మకే ఇప్పుడు ఈ బ్లౌజ్ సరిపోవట్లేదు, ఇంకా మనకెలా సెట్ అవుతుంది చెప్పండి. సో అందుకని నేనైతే నా దగ్గర ఉన్న కొన్ని బ్లౌజెస్ అన్ని తీసి పక్కన పెట్టుకున్నాను, ఏది సెట్ అయితే అది వేసుకోవచ్చు అన్నట్టుగా. ఇంకా చూడాలి వీటిల్లో ఏది సెట్ అవుతుందో. అన్ని చూసాను కానీ కొంచెం అటు ఇటుగా ఉన్నాయన్నమాట కలర్స్. అన్ని పింక్ బ్లూ కాంబినేషన్ లో ఉన్నాయి కానీ బట్ కొంచెం అటు ఇటుగా ఉన్నాయి. నేనైతే ఈ బ్లౌజ్ పర్ఫెక్ట్ గా సరిపోయిద్ది అనుకున్నా, కానీ ఇదొక రకం బ్లూ కలర్, అదొక రకం బ్లూ కలర్. మా అమ్మ శారీలో ఉన్నది మరీ నిండుగా ఉండే నావీ బ్లూ కలర్ అన్నమాట. నేను అసలు మా అమ్మ శారీ చూసినప్పుడు షాక్ అయ్యాను. నా పెళ్లి పట్టు చీర తీసుకొని 7 ఇయర్స్ 8 ఇయర్స్ అవుతుంది, ఇప్పటికే కొంచెం పాడైంది ఆ శారీ. ఎంత ఒక 5-6 టైమ్స్ కట్టుకొని ఉంటాను ఆ శారీని. మా అమ్మ ఈ శారీని చాలా సార్లు కట్టుకుందంట. మా పిన్ని వాళ్ళు పెళ్లి చూపులప్పుడు కూడా ఈ శారీని కట్టుకున్నారంట. అయినా కూడా ఈ శారీ ఇంచు కూడా చెక్కు చెదరలేదు. అప్పట్లో క్వాలిటీ అలా ఉండేది, పట్టు కూడా అలాగే ఉండేది. ఇప్పటికి కూడా అసలు ఆ పట్టు చీర ఎంత షైనింగ్ ఉందంటే మీరే చూస్తున్నారు కదా వీడియోలో. చాలా మంది అమ్మ పెళ్ళప్పుడు చీర అంటే నమ్మలేదు, ఎందుకంటే అంత షైనింగ్ అంత కొత్త దానిలా ఉంది శారీ.
ఈ శారీ నేను అమ్మ దగ్గర నుంచి ఎప్పుడో తెప్పించి పెట్టుకున్నాను. కాకపోతే నా బర్త్‌డే రోజే కట్టుకోవాలి. ఎందుకంటే ఆ రోజు అమ్మ బర్త్‌డే కూడా. అమ్మ శారీ కాబట్టి ఆ రోజు కట్టుకుంటే ఓ మెమరీలా ఉంటదని చెప్పి పక్కన పెట్టుంచాను అనమాట.
ఈ రెండిట్లో నాకు ఏది సెట్ అయితే అది నేను ఫస్ట్ పెట్టుకొని చూస్తాను.
శారీ మీదకి నాదే ఒక బ్లౌజ్ సెట్ చేసి పెట్టేసుకున్నాను.
తర్వాత నాకు ఏది సెట్ అయింది అనిపిస్తే అది పెట్టేసుకుంటాను.
జ్యువెలరీ కూడా నేను నైటే సెలెక్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే నా బర్త్‌డే ఫ్రైడే వచ్చిందనమాట.
బ్లౌజ్ మాత్రం కన్ఫ్యూజన్లో ఉన్నా, చూడాలి.
సో ఇంకా ఫ్రైడే అంటే పిల్లల తలస్నానాలు, స్కూల్ కి పంపించడము, లంచ్ బాక్స్లు ఇవన్నీ ఉంటాయి కదా.
అండ్ శారీ మాత్రం నాకు భలే నచ్చింది, ఎప్పుడెప్పుడు కట్టుకుంటానా అని ఉంది.
సో ఎర్లీ మార్నింగ్ లేచి ఇవన్నీ సెట్ చేసుకోవాలంటే లేట్ అయిపోతుందని నైటే సెట్ చేసి పెట్టేసుకున్నా.
అండ్ మీకు ఇంకొక
కొంతమంది ఈ కాసుల పేరు గోల్డ్ అని అడుగుతున్నారు.
అండ్ మీకు ఇంకొక స్పెషల్ థింగ్ చెప్పనా?
కాదండి, రోల్డ్ గోల్డే. నైటే ఇవన్నీ సెట్ చేసి పెట్టుకున్నాను. ఎవ్రీ డే నేను ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత స్వామివారి పాటలు ఏమన్నా పెట్టుకుని నా డే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా ఆ తర్వాత కిచెన్ లోకి వచ్చేసాను. నైటే నేను పిల్లలు తాగడానికి నీళ్లు కాగబెట్టి పెట్టేశాను. కాకపోతే అవి చల్లారలేదని చెప్పి ఇంకా మార్నింగ్ స్కూల్ కి పంపించడానికి కొన్ని నీళ్లు అయితే కాగబెట్టి గిన్నెలో పక్కన పెట్టేసా. పిల్లలకి వాటర్ కాగబెట్టేసిన తర్వాత నేను ఎర్లీ మార్నింగ్ రోజు కొంచెం జీరా వాటర్ తాగుతాను. సో నాకు సపరేట్ గా కొంచెం వాటర్ పెట్టేసుకొని ఇంకా ఆ తర్వాత వచ్చి డోర్స్ అన్ని కూడా ఓపెన్ చేసేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ కొంచెం సేపు అయినా ఫ్రెష్ ఎయిర్ నేను ఆస్వాదిస్తాను. మళ్ళీ వర్షాకాలం వచ్చిందంటే అదృష్టం ఉండదు నాకు. నేను మార్నింగ్ మాక్సిమం 6 కల్లా లెగుస్తాను. పిల్లలకి స్కూల్ లేదు, ఇంట్లో ఏం పని లేదు అనుకుంటే మాత్రం 8కి 9కి కూడా లెగుస్తుంటా. ఈ ఫీవర్ వచ్చి కొన్నాళ్ళు నేను ఆ జీరా వాటర్ తాగడం స్కిప్ చేసేసాను అనమాట. ఎందుకంటే ఈ వాటర్ తాగడం వల్ల మనకు కొంచెం బాడీలో హీట్ వస్తది. సో జ్వరం అప్పుడు ఎందుకులే అన్నట్టుగా ఆపేసాను. మళ్ళీ ఓ 4-5 డేస్ బ్యాక్ నుంచే స్టార్ట్ చేశాను. ఇవి ఎర్లీ మార్నింగ్ తాగడం వల్ల ఏంటంటే కొంచెం రిఫ్రెష్ గా ఉంటది. ఇంకా ఇంటి ముందు ముగ్గు కూడా వేయలేదు. ఫస్ట్ ఈ జీరా వాటర్ తాగేస్తే ఇంక తర్వాత పనులు స్టార్ట్ చేస్తాను అనమాట. వన్స్ పనులు స్టార్ట్ చేశాను ఇంక ఇవి మర్చిపోతా, తాగను. అందుకని చెప్పి ఫస్ట్ ఈ వాటర్ తాగేస్తా. ఈ టైంలో రోజు కొంచెం సేపు అయినా మీరు పెట్టే కమెంట్స్ అవి చదువుతూ ఉంటాను. ఈ మధ్య మేము ప్యాకెట్ పాలు కాకుండా బయట పాలు పోయించుకుంటున్నాం అని చెప్పాను కదా. సో 2-3 రోజుల నుంచి పాల డబ్బాలు కూడా పెట్టట్లేదు అనమాట. ఇంక ఇవాళ అన్ని కడిగి పెట్టేశాను. ఇంట్లో వర్క్ అంతా కూడా నైటే కంప్లీట్ చేసుకుని పడుకున్నాను. ఇక్కడ టీ పై మీద పెట్టుకునే తాబేలు కూడా నైటే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. గ్యాస్ సిలిండర్ కూడా వచ్చింది. అయితే ఇంక మా వారు లేస్తే దాన్ని తీసుకెళ్లి అక్కడ పెట్టించాలి. ఎందుకంటే మేము గ్యాస్ సిలిండర్ పెట్టించుకునేది ఒక స్టాండ్ లాగా పెట్టించుకున్నాం అనమాట, కిచెన్ పక్కన ఉండే ఏరియాలో. అంటే మేము కనెక్షన్ బయటకి ఇచ్చామన్నమాట. అంటే కిచెన్ లో కాకుండా సిలిండర్ బయట ఉంటది. ఆ స్టాండ్ కొంచెం హైట్ గా ఉంటది. మనం తీసుకెళ్లి పెట్టాలంటే మన వల్ల కాదు. సో ఇంక మా వారు లెగిస్తే తీసుకెళ్లి పెట్టించాలి. ఎర్లీ మార్నింగ్ కనీసం ఒక 20 మినిట్స్ అయినా నా కోసం నేను స్పెండ్ చేసుకుంటాను. టీలు కాఫీలు మానేశానులేండి. టీ అసలు నేను నార్మల్ గానే తాగను. కాఫీ తాగేదాన్ని, కాఫీ కూడా మానేశాను. ఇంకెప్పుడో మరీ తలనొప్పిగా ఉంటే తాగుతాను. ఇలా జీరా వాటరో పుదీనా వాటరో ఏదో ఒకటి తాగుతూ కొంచెం అలా రిలాక్స్ అవుతాను అనమాట. ఈ మధ్య ఏంటో ఎక్కడ చూసినా జ్వరాలు అది ఇది అంటున్నారు. సో అందుకని పిల్లలకైతే వాటర్ కాచే తాపుతున్నాను. మా వారు నైట్ 12కి నాతో కేక్ కట్ చేద్దామని కేక్ తీసుకొచ్చారు, కానీ నేనే కట్ చేయలేదు. పిల్లలు నిద్రపోతున్నారులే, ఇంక మన ఇద్దరం ఏముందిలే అని చెప్పి కట్ చేయలేదు. మార్నింగ్ కట్ చేద్దామంటే పిల్లలు స్కూల్ హడావుడిగా ఉంటది కదా, ఇంకా మార్నింగ్ కట్ చేయడానికి కూడా కుదరలేదు.
పిల్లల్ని 7, 7:15కి ఆ టైంకి లేపుతాను. సో నాకు 1 అవర్, 1.5 అవర్ టైం ఉంటది. ఈ లోపు నేను ఇంట్లో ఏమన్నా పనులుంటే చూసేసుకుంటాను. ఈ మధ్య కొంచెం హెల్త్ అది బాగలేక గుమ్మం దగ్గర అదంతా కూడా క్లీన్ చేసుకోలేదు. ఇంకా ఆ రోజైతే నీట్ గా మెయిన్ డోర్ ఆ గుమ్మం దగ్గర అంతా నీట్ గా క్లీన్ చేసేసుకొని బొట్లు పెట్టుకున్నాను. మాకేంటంటే గుమ్మం దగ్గర పైన గోవింద నామాలు ఉంటాయి అన్నమాట. సో అక్కడ నేను ఎవ్రీ వీక్ ఫ్రైడే గానీ సాటర్డే గానీ క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకుంటూ ఉండేదాన్ని. ఈ మధ్య అసలు ఏంటో హెల్త్ బాగలేకనే కాదు, కొంచెం బద్ధకం కూడా పెరిగింది. అంతకు ముందు వీక్లీ వీక్లీ క్లీన్ చేసుకునేదాన్ని. ఇప్పుడు 2 వీక్స్ కి 3 వీక్స్ కి చేయడానికి కూడా భలే ఇదిగా ఉంది. ఈ యూట్యూబ్ వీడియోస్ ఎడిటింగ్ వీటి వల్ల స్ట్రెయిన్ అవుతున్నానో ఏం పడో గానీ ఇంట్లో పని కొంచెం ఎట్లా అయినా కూడా అంతకు ముందు అంత నీట్ గా చేసుకోలేకపోతున్నా. ఇప్పుడు మేముండే ఫ్లాట్ లో కాకుండా అంతకు ముందు మా ఎదురు ఫ్లాట్ లోనే మేము రెంట్కుండే వాళ్ళము. దాంట్లో ఉన్నప్పుడు అయితే ఎప్పుడు ఇంకా క్లీన్ చేసుకుంటానే ఉండేదాన్ని. రెంట్ హౌస్ అయినా సరే నీట్ గా పెట్టుకునేదాన్ని. ఆ ఇంట్లో ఉన్నప్పుడు రీతు చిన్న పిల్ల, జాషు కడుపులో ఉండేది. అయినా కూడా ఏదో ఒక పని చేసుకుంటానే ఉండేదాన్ని. అంత టైం ఉండేది. ఇప్పుడు ఇద్దరు పిల్లలు స్కూల్ కి వెళ్తున్నా ఇంట్లో పిల్లలు లేకపోయినా నాకు టైం ఉండట్లే ఏంటో. మెయిన్ డోరు, గుమ్మము ఇవన్నీ నీట్ గా క్లీన్ చేసేసుకున్న తర్వాత బొట్లు అవి పెట్టేసుకుని, ఎందుకంటే మాకు మెయిన్ డోర్ మీద వినాయకుడు ఉంటాడు. సో అందుకని బొట్లు అవి పెట్టేసుకుని ఆ తర్వాత ఇంటి ముందు ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ప్రజెంట్ నేను వేసుకొని ఉన్న డ్రెస్ లింక్ కూడా నేను కమ్యూనిటీలో ఇచ్చున్నాను, ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నాను. సో ఎవరికైనా కావాలనుకుంటే చెక్ చేయండి. ముగ్గు దగ్గర మాత్రం నాకు కొంచెం టైం ఎక్కువే పడుతుంది. కూర్చొని నిదానంగా నీట్ గా వేసుకుంటాను. ఇది అష్టదళ పద్మం ముగ్గు కాదండి, మధ్యలో స్టార్ లాగా వేసి దాన్ని కొంచెం పద్మం లాగా డిజైన్ గా వేసుకోవడమే. చుక్కలేం కాదు, నేను నార్మల్ గానే వేసేసాను. ఫ్రైడే మాత్రం కొంచెం తామర పువ్వు డిజైన్ వచ్చేలాగా చూసి వేసుకుంటాను అనమాట, ఏ ముగ్గు వేసుకున్నా సరే. ఇంకా ముగ్గు అది వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పిండ్లు అయిపోయాయి అనమాట. నేను దోశకి ఇడ్లీకి బ్యాటర్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా ఆ రోజుకి కూడా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేయడానికి పిండ్లు లేవన్నమాట. నాకు పిండ్లు ఉన్నాయి అనుకోండి, దోశ పిండి ఇడ్లీ పిండి, కొంచెం ఉదయాన్నే లేసి వెతుక్కోవాల్సిన పని ఉండదు. పిల్లలకి ఇడ్లీ గాని దోశ గాని వేసి పెట్టి పంపించేస్తూ ఉంటా. సండే అంటే కొంచెం టైం ఉంటది కాబట్టి ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటాను. మా వారు ఏంటంటే మాకు ఏది కావాలన్నా తెచ్చి పెడతారు, కాదు లేదు అనే మాటే రాదు. పిల్లలకి స్నాక్స్ లోకి ఏమన్నా ఆర్డర్ చేయమన్నా, రోజు ఆర్డర్ చేయమన్నా చేస్తారు. నేను ఏమన్నా వండలేను, బిర్యానీ ఒకటి తీసుకురమ్మన్నా తీసుకొస్తారు. కానీ బ్రేక్ఫాస్ట్ ఒకటి, మళ్ళీ కర్రీస్ ఉంటాయి కదా, ఇవి రెండు కనుక తెమ్మంటే ఆయనకి ఎందుకో భలే కోపం వస్తది, చేయొచ్చు కదా ఇంట్లో అంటారు. అందుకని నేను ఎప్పుడు ఇంట్లో టిఫిన్లకి పిండ్లు ఉండేలాగే చూసుకుంటాను. ఇంకా కర్రీస్ అయితే ఏదైనా ఊరికి వెళ్ళేటప్పుడు లేదా ఊరు నుంచి వచ్చినప్పుడు తప్పించి మామూలుగా అయితే కర్రీస్ అవి కూడా తెప్పించుకోము. ఇంకా పిల్లలకి ఏమన్నా కావాలంటే ఇంట్లో చెయ్యలేనివి బయట నుంచి తెప్పించుకుంటూ ఉంటాము అప్పుడప్పుడు. ఇంటి ముందు ముగ్గు వేసుకొని పప్పు అవి కడిగి పెట్టుకునేసరికి టైం 7 అయిపోయింది. ఇంకా పిల్లలు కూడా లేపి ఫ్రైడే కాబట్టి ఇద్దరికి తల స్నానాలు చేపించేశాను. ఇద్దరికి తినిపించేసి రెడీ చేసి స్కూల్ కి అయితే పంపించేశాను. మా జాషు చూడండి పాపం వెళ్ళలేక వెళ్ళలేక వెళ్తుంది ఉదయాన్నే లెగిసి. నాకే పాపం అనిపించింది ఉదయాన్నే దాని మొహం చూస్తే, కానీ తప్పదు కదా వెళ్ళాల్సిందే. ఇంకా పిల్లల్ని స్కూల్ కి పంపించేశాక నేను పూజ పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఫ్రైడే అందులో నా బర్త్డే కాబట్టి అమ్మవారికి పొంగలి పెట్టుకుందాం అనుకున్నాను. పొంగలి రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో షేర్ చేశాను, షార్ట్ వీడియో షేర్ చేశాను, లాంగ్ వీడియోలో కూడా షేర్ చేశాను. సో అందుకే ఏం చూపించట్లేదు. పప్పు కూడా ఉడకబెట్టి పెట్టేసుకున్నాను పొంగల్లోకి. ఎలాగో కిచెన్ లోనే ఉన్నాను కదా అని ఒకవైపు ప్రసాదం ప్రిపేర్ చేస్తూనే ఇంకోవైపు పిల్లలకి నేను వెజిటేబుల్ రైస్ చేస్తున్నాను లంచ్ లోకి, పనిలో పని అయిపోతదని. ఎందుకంటే నాకు పూజ దగ్గర కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఫ్రైడే సాటర్డే స్తోత్రాలు నామాలు అవి చదువుకుంటాను కదా, సో అందుకని మళ్ళీ పిల్లలకి లంచ్ కి లేట్ అవ్వకూడదు అని చెప్పేసి ముందే చేసేస్తున్నా. ఇంకో వైపు అయితే రైస్ పెట్టేశాను కుక్కర్ లో, అది కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఆల్రెడీ పొంగలి వెజిటేబుల్ రైస్ ఉంటది కాబట్టి సో వైట్ రైస్ అయితే కొంచెమే వండాను. ఇంకా పూజకి కావాల్సిన పూజా సామాగ్రి కూడా క్లీన్ చేసి బొట్లు అవి పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను.
ఇంకా తర్వాత అమ్మవారికి నైవేద్యం సమర్పించుకొని ప్రశాంతంగా పూజ చేసుకుని మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకున్నాను. అమ్మది నాది బర్త్డే ఒకే రోజు అని చెప్పాను కదా, నాతో పాటు మా అమ్మగారికి కూడా చాలా మంది విష్ చేశారు. మా అమ్మ బర్త్డే కూడా జూలై 4 అని నాకు మా అమ్మమ్మ చెప్పింది. మా అమ్మ ఏమో ఆవిడకేం గుర్తుంటదిలే ఏదో చెప్తుంది అంటది. మా అమ్మది, మా పిన్నిది, మా పెద్దమ్మది ముగ్గురు బర్త్డే డేట్లు చెప్పింది నాకు మా అమ్మమ్మ. మా అమ్మ నమ్మకపోయినా నేను నమ్ముతాను. మా అమ్మ తరపున కూడా మీ అందరికి నేనే thanks చెప్పేస్తున్నా. మొత్తానికి పూజ అయితే పూర్తి చేసుకున్నాను. ఇంకా వెళ్ళి పిల్లలకి లంచ్ బాక్స్ కట్టేసేయాలి. చెప్పాను కదా మార్నింగ్ నైవేద్యం చేస్తూనే ఇంకో పక్క వెజిటేబుల్ రైస్ చేసేసానని. సో లంచ్ బాక్స్ లోకి అయితే వెజిటేబుల్ రైస్ అను కొంచెం పొంగలి కూడా పెట్టాను. రీతు పొంగల్ అసలు తిందు, జాషు అయితే తింటది కానీ రీతు స్వీట్ తిందనమాట. కానీ సర్లే కొంచెం అలవాటు చేద్దాము, పిల్లల్లో కూర్చొనైనా కొంచెం అన్నా తింటది అన్నట్టుగా తనకు కూడా పెట్టాను. ఈ వెజిటేబుల్ రైస్ రెసిపీ కూడా మన ఛానల్లో షార్ట్ వీడియో ఉంది. వీక్లీ వన్స్ అయినా పిల్లలకి సాంబార్ ఒకటి, ఈ వెజిటేబుల్ రైస్ ఒకటి చేసి పెట్టామంటే ఆల్మోస్ట్ వెజిటేబుల్స్ అన్ని కూడా వాళ్ళు తిన్నట్టే లెక్క వస్తది. ఇందులో అయితే నేను ఆలు, క్యారెట్, బీన్స్, పచ్చి బఠానీ, ఇది ఉంటది కదా దీన్ని ఏమంటారు క్యాలీఫ్లవర్, ఈ 5 వెజిటేబుల్స్ వేస్తాను. సాంబార్ లో కూడా దోసకాయ, మునక్కాయ, క్యారెట్ అన్ని వేసుకుంటాం కదా. సో సాంబారు ఇది చేసి పెట్టామంటే మనం పిల్లలకి అన్ని వెజ్జీస్ పెడుతున్నట్టే. ఈ పనంతా అయిపోయిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ అయితే నిద్రపోయాను. 1:30కో ఏమో పడుకొని 5:30కో ఏమో లేచాను ఈవినింగ్. అయితే ఆఫ్టర్నూన్ పడుకొని నిద్రపోయినప్పుడు నాకు కలలో వరాహం కనిపించింది. నేను మా పిన్నికి చెప్తే మా పిన్ని అనింది వరాహి నవరాత్రులు ఈ రోజుతో అయిపోతున్నాయి, అంటే ఫ్రైడేతో అయిపోతున్నాయి, అందుకని నీకు అమ్మవారు కనిపించిందేమో అని చెప్పింది మా పిన్ని. నేను వారాహి అమ్మకి అసలు పూజ చెయ్యను. నా కలలో వరాహం కనిపించడానికి రీజన్ ఏమైనా అయ్యుండొచ్చు, కానీ మా పిన్ని అలా చెప్పేసరికి నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఈ వారం అంతా పూజ చేసుకునేటప్పుడు లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకున్నా సరే వారాహి అమ్మని మనసులో అనుకుంటూనే చేసుకున్నాను. అందరి అమ్మవారి స్వరూపాలు ఒక్కటే అనుకుంటాను నేను, అలాగే ఫీల్ అయి చేసుకున్నాను. సో అందుకని అమ్మవారు ఏమన్నా నాకు అలా కనిపించారేమో అనుకున్నా. ఇంకా ఈవినింగ్ నిద్ర లేచిన తర్వాత మార్నింగే పిండ్లకి పప్పు నానబెట్టి పెట్టుకున్నాను కదా, అవంతా నీట్ గా వాష్ చేసుకుని గ్రైండర్ కి వేసేసుకుని పిండ్లన్నీ కలిపి పెట్టేసుకున్నాను. దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అని నన్ను చాలా మంది చాలా సార్లు అడుగున్నారు. దోశ పిండికైతే ఒక గ్లాస్ పప్పుకి 4 గ్లాసులు బియ్యం వేసుకొని గ్రైండ్ చేసుకుంటాను. అందులో కొంచెం పచ్చిశనగపప్పు, సగ్గు బియ్యము, కొంచెం మెంతులు కూడా వేసి నానబెట్టుకుంటాను. ఇంకా ఇడ్లీ పిండికేమో ఒక గ్లాస్ మినపప్పుకి 3 గ్లాసులు రవ్వ వేసుకుంటాను. ఎందుకంటే నేను గ్రైండర్ కి వేస్తాను కాబట్టి మెదుపు ఎక్కువ వస్తది. మిక్సీకి అయితే ఒక గ్లాస్ కి 2 గ్లాసులు సరిపోతది రవ్వ. నేను పిండ్లకు వేసుకునే కొలతలు అయితే ఇవండి. ఇంక ఈ పనంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరం రెడీ అయిపోయి టెంపుల్ కి అయితే బయలుదేరాము.
వేస్తా వేస్తా. టైమా? 7:30, 7:30.
యాక్చువల్‌గా మార్నింగే వెళ్ళాల్సింది టెంపుల్‌కి. బట్ మా వారికి కుదరలేదు. ఇంకా నైట్ కొంచెం త్వరగా వచ్చారనమాట. 7:30, 7:40 కల్లా కూడా టెంపుల్‌కి అయితే బయలుదేరాము. ఏ టెంపుల్‌కి వెళ్తున్నాం అనుకుంటున్నారు? ఇంకెక్కడికి, వెంకటేశ్వర స్వామి టెంపుల్‌కే. యాక్చువల్‌గా ఫ్రైడే కదా, అమ్మవారి టెంపుల్‌కి వెళ్ళాల్సింది. కాకపోతే నేనేమనుకున్నానంటే అమ్మవారి టెంపుల్‌కి వెళ్తే స్వామివారిని దర్శనం చేసుకోలేం గానీ స్వామివారి టెంపుల్‌కి వెళ్తే అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని రావచ్చు కదా. అది కూడా గోరంట్లలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఇద్దరు అమ్మవార్లతో దర్శనమిస్తారు స్వామి. స్వామివారి దగ్గర పూజ కూడా చేయించుకుందాం అన్నట్టుగా కొబ్బరికాయ, అలాగే స్వామివారికి ఒక 7 మూరలు తులసి మాల తీసుకొని వెళ్ళాము. ఈ టెంపుల్ కి చాలా పెద్ద చరిత్రే ఉంది. మా వారు ఒకసారి చెప్పినప్పుడు విన్నాను నేను. అలాంటి విన్నప్పుడే అనిపిస్తుంది నిజంగా దేవుడు ఉన్నాడని. స్వామివారి దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది. ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు గుండెల్లో ఉన్న భారం అంతా దిగిపోతది. స్వామివారిని డైరెక్ట్ గా ఫోటోలు వీడియోలు తీయనీయరు. మీకేదో వీడియోలో కొంచెం కనిపించేలాగా తీశారు మా వారు. ఇంకా స్వామి దర్శనం చేసుకున్న తర్వాత పిల్లలతో టెంపుల్లో కొన్ని ఫొటోస్ దిగాను. మా జాషు చూడండి, ఎక్కడి నుంచి ఉంటే అక్కడ దండం పెడతానే ఉంది.
Happy birthday to you. Happy birthday to you.
దర్శనం చేసుకొని ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి 8:30 దాటిపోయింది టైము. ఇంకా ఆ తర్వాత చెప్పాను కదా నిన్నే మా వారు కేక్ తీసుకొచ్చారని, ఆ కేక్ అయితే కట్ చేశాను. ఆ క్యాండిల్ వెలిగించేటప్పుడు అది సడన్ గా పైకి వచ్చేసింది, భయపడ్డాను నేనైతే. మా వారు ఎగతాళి చేస్తున్నారు, చిన్నపిల్ల కంటే దారుణంగా ఉన్నావే నువ్వని. కేక్ కటింగ్ అయిపోయాక జాషు బర్త్డేకు రీతు బర్త్డేకు తెచ్చిన స్ప్రే ఒకటి మిగిలి ఉండింది ఇంట్లో, అది తీసుకొచ్చి రీతు వాళ్ళ డాడీ నా ఫేస్ అంతా కొట్టేశారు.
నా మీద ఇంత ప్రేమ అభిమానం చూపిస్తున్నందుకు ఫస్ట్ పీస్ మీకే. తినేయండి. ఫ్రైడే కాబట్టి ఇంకా నేనైతే కేక్ తినలేదు. కేక్ మీద చాక్లెట్ వస్తాయి కదా, అవైతే కొంచెం తిన్నాను. బర్త్డే స్పెషల్ మా వారు నా కోసం ఒక రింగ్ తీసుకొచ్చారు. మా పిల్లలు మా పిన్నేమో ఫ్రిడ్జ్ లో ఉన్న చాక్లెట్లు తెచ్చిస్తున్నారు అనమాట నాకు. యాక్చువల్ గా మార్నింగ్ మా పిన్ని వచ్చేటప్పుడు పెద్దవి 2 డైరీ మిల్క్ చాక్లెట్లు తీసుకొచ్చింది. ఇంకా పిల్లలు అవన్నీ తీసుకొచ్చి నాకు ఇస్తున్నారు అనమాట. ఇంకా పిల్లలతోటి పిన్నితోటి కొన్ని ఫొటోస్ అయితే దిగాను. మా జాషు మనసంతా కేక్ మీదే ఉంది పాపం. కేక్ ఎప్పుడు కట్ చేసి నాకు పెడతారా అని చూస్తుంది. ఆ తర్వాత మా వారు నాకు ఇంకొక గిఫ్ట్ కూడా ఇచ్చారనమాట. అది నాకు బాగా యూజ్ అవుతుంది అన్న థాట్ తో తీసుకొచ్చారు. బట్ నాకు దాని గురించి అంత తెలియదు అనమాట. ఇంకా తెలుసుకోవాలి దాని గురించి. దాని గురించి డీటెయిల్డ్ గా ఎలా వాడాలి ఏంటి అనేది నేను తప్పకుండా ఒక వీడియో చేస్తాను తర్వాత. అది తీసి చూడగానే నాకైతే అది ఎక్స్పెన్సివ్ అని అర్థమైంది. దాని కాస్ట్ ఎంతో మాత్రం దాని మీద ఎక్కడ కనిపించలేదు. నేను అంతా వెతుకుతున్నాను అనమాట, ఎక్కడన్నా కాస్ట్ ఉంటదేమో, ఎంత పడింది ఏంటి అని. బట్ ఆ బాక్స్ మీద ఎక్కడ నాకు కాస్ట్ కనిపించలేదు. బిల్ ఆ బాక్స్ లో ఉన్నట్టుండింది, నేను చూసుకోలేదు. ట్రైపోడ్ అండి ఇది. దీని కాస్ట్ వచ్చేసి 24,900 అండ్ చేంజ్ ఎంతో ఉంది. అంటే ఆల్మోస్ట్ 25,000 రూపీస్ పడింది. ఇది నాకు బాగా యూజ్ అవుతుంది అన్నట్టుగా తీసుకొచ్చారు. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే నార్మల్ గా మనం ట్రైపోడ్ కి ఫోన్ పెడితే ఒక దిక్కడ స్టాండర్డ్ గా అలా ఉంటది కదా, బట్ ఇదేంటంటే 360 డిగ్రీస్ కవర్ చేస్తుంది అనమాట. మనం ఎటు కదిలితే అటు క్యాప్చర్ చేస్తూ ఉంటది, దానంతట అదే మూవ్ అవుతా ఉంటది అనమాట. ట్రైపోడ్ అయితే చాలా బాగుంది కానీ బట్ కాస్ట్ కొంచెం ఎక్కువ అనిపించింది. బట్ దాంట్లో చాలా ఫ్యూచర్స్ ఉన్నాయంట, అది వర్తబుల్ అనే చెప్తున్నారు మా వారు. ఇది వచ్చేసి స్టాండ్ అన్నమాట. ఇందులోనే ఫ్లాష్ లైట్ కూడా ఉంది. ఇది మనం బ్లూటూత్ కి కనెక్ట్ చేసుకొని వాడుకోవాలి. కెమెరా మనం బ్యాక్ కెమెరా పెట్టుకున్నా సరే అందులో రికార్డ్ అవుతుందా లేదా అనేది మనం మన ట్రైపోడ్ లోనే చూసుకోవచ్చు అన్నమాట. దీనికి సంబంధించి రెండేవో కేబుల్స్ కూడా ఇచ్చారు, మేబీ ఛార్జింగ్ పెట్టుకోవడానికి అనుకుంటా. దీని గురించి నాకైతే ఇంకా పూర్తిగా తెలియదండి. నేను పూర్తిగా తెలుసుకున్న తర్వాత మీతో ఖచ్చితంగా వీడియో షేర్ చేస్తా. కేక్ కటింగ్ అయిపోయి మా వారు ఇచ్చిన గిఫ్ట్ అన్బాక్సింగ్ అయిపోయి అంతా అయిపోయిన తర్వాత వచ్చారు మా బాబాయ్. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు యూట్యూబ్ కి సంబంధించిన ప్రతిదీ ట్రైపాడ్స్ గానీ మైక్స్ గానీ ఇలా ఏది నేను మా వారిని అడిగిందే లేదు. స్టార్టింగ్ లో నేను వీడియోని ఒక సాల్ట్ డబ్బా మీద మిక్సర్ జ్యూసర్ మిక్సర్ ఉంటది కదా, దాన్ని పెట్టి దాంట్లో ఫోన్ పెట్టి వీడియో తీసుకునేదాన్ని. ఇది నా వైఫ్ కి యూజ్ అవుతది, ఇది నా వైఫ్ దగ్గర లేదు, తనకి తీసుకెళ్తే తనకి యూజ్ అవుతది అనుకుంటే ఏదైనా తీసుకొచ్చేస్తారు మా వారు. ఇవాళ నేను యూట్యూబ్ లో కొంచెమైనా సక్సెస్ అయ్యానంటే దానికి కారణం మా వారే. ఎందుకంటే నేను ఎంత కష్టపడైనా వీడియోస్ తీయొచ్చు, ఎడిటింగ్ చేయొచ్చు, మాట్లాడొచ్చు, ఏవైనా చేయొచ్చు. బట్ ఇంట్లో హస్బెండ్ సపోర్ట్ ఉండాలి కదా. ఇంట్లో హస్బెండ్ సపోర్ట్ లేకపోతే ఎంత కష్టపడ్డా సరే ముందుకు వెళ్ళలేదు ఏ వైఫ్ కూడా. ఇప్పుడు యూట్యూబ్ అంటే కొంచెం ఓకే, అంటే మా ఫ్యామిలీస్ లో అయినా రిలేటివ్స్ లో అయినా నేనే అన్నమాట ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది. వీడియో స్టార్ట్ చేసినప్పుడు నేను చాలా భయపడేదాన్ని, ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో నా గురించి, ఏమన్నా అంటారేమో నన్ను అని. బట్ నాకున్న ఒకే ఒక్క ధైర్యం మా ఆయన, ఏమైనా సరే ఆయన చూసుకుంటాడులే అన్న ధీమాతో ఛానల్ స్టార్ట్ చేశాను. ఒకవేళ ఛానల్ స్టార్ట్ చేయకపోయినా నేను హ్యాపీగానే ఉండేదాన్ని, కానీ ఇవాళ ఇంకా హ్యాపీగా ఉన్నాను. నాకంటూ ఒక పని, నాకంటూ ఒక సంపాదన, ఖాళీగా లేకుండా ఎంతో కొంత బిజీగా ఉంటాను. ఇంట్లో మా ఆయన నన్ను ఎంత సపోర్ట్ చేశారో బయట నుంచి మీరు నాకు అంత సపోర్ట్ ఇచ్చారు. మీ అందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. Once again thank you so much అండి, నన్ను విష్ చేసి బ్లెస్ చేసిన వాళ్ళందరికీ. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి నైట్ అయిపోయింది. సో ఏం వండలేదని బయట నుంచి వచ్చేటప్పుడే టిఫిన్ తీసుకొచ్చుకున్నాం అనమాట. నార్మల్ గా అయితే బిర్యానీ గానీ ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకునే వాళ్ళము. కాకపోతే నాకు ఫీవర్ వచ్చినప్పటి నుంచి ఇంట్లో నాన్ వెజ్ అదేం పెద్దగా ప్రిపేర్ చేయట్లేదు. ఏదన్నా కాస్త వండినా పిల్లల వరకు వండి పెట్టేస్తున్నాను అంతే. పిల్లలు అయితే కొంచెం ఎంజాయ్ చేశారు, వాళ్ళ అత్తయ్య మామయ్య కూడా వచ్చారు కాబట్టి. ఇంకా బాబాయ్ వచ్చాక ఫొటోస్ అసలు తీయలేదని పిన్నిని బాబాయిని పిల్లల్ని కూర్చోబెట్టి కొన్ని ఫొటోస్ అయితే తీసాను. ఇంకా ఆ తర్వాత అందరం తీసుకొచ్చుకున్న టిఫిన్ తినేసాము. చపాతి, దోశ, ఇడ్లీ తీసుకొచ్చినట్టున్నారు అంతే. చపాతి దోశ కాదు, మైసూర్ బోండా అనుకుంటా. చపాతి, మైసూర్ బోండా, ఇడ్లీ తీసుకొచ్చారు. చక్కగా తినేసి డే ఎండ్ చేసేసాము. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి.